హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో CMR centralలో పెట్టిన Playzoneకి అయితే వెళ్తున్నామన్నమాట. యాక్చువల్గా అయితే ఇది పెట్టి కూడా చాలా డేస్ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళటము. అండ్ ఎప్పుడు వెళ్ళినా జూడియోకి వెళ్తాము లేదా సెంట్రోకి వెళ్ళటం అంతే. ఇక థర్డ్ ఫ్లోర్ అయితే ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఫస్ట్ టైం అనమాట నేను థర్డ్ ఫ్లోర్లోకి రావడం. ఇక్కడ బయట అయితే కొన్ని స్టాల్స్ ఉన్నాయి మౌత్ ఫ్రెషనర్స్కి సంబంధించి, అట్లానే బాడీ మసాజ్కి అండ్ ఫిష్ స్పా కూడా ఉందన్నమాట. ఇంకా మా రిన్వి ఎప్పటి నుంచో అడుగుతుంది ప్లే జోన్కి తీసుకెళ్ళమని. ఇంకా ప్లే జోన్కి అయితే వెళ్ళామన్నమాట. నే మేము కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనుకొని. ఇంకా ఇక్కడ లోపలికైతే ఎంట్రన్స్ వెల్ వెళ్తున్నాము లోపలికి. చూడండి, ఫుల్ ఎక్సైట్ అవుతాం అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. నాకు గేమ్స్ ఆడాలంటే చాలా ఇష్టం అనమాట. అక్కడ రిన్వి ఆడే కొన్ని గేమ్స్ నాకు కూడా ఆడాలనిపించింది. కానీ ఏం చేస్తాము, ఏజ్ని బట్టి అలౌ చేయరు కదా. ఇక్కడ రిన్వి అయితే బాల్స్తో ఆడుకుంటానంది. ఇక్కడ టెన్ మినిట్స్కి ఎయిటీ రూపీస్ అంట. కానీ ఇంకా చాలా అయితే అవైతే రెగ్యులర్గా అనిపించింది. ఇంకా కొన్ని అయితే కొంచెం కొత్తగా ఉన్నాయి. ఇక్కడ కార్డ్ అయితే తీసుకోవాలి, కార్డ్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ ఒక్కొక్క ఏమంటారు ప్యాకేజ్ లాగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి గేమ్స్ కాస్ట్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ కార్డు ఉన్న వాళ్ళు అయితే ఎప్పటికప్పుడు రీ రీఛార్జ్ చేసుకోవచ్చు. కొత్తగా కార్డ్ తీసుకునే వాళ్ళకి ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అనమాట. కార్డ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మనం ఆ టూ హండ్రెడ్లో ఏం గేమ్స్ ఆడుకోవడానికి ఉంటుందన్నమాట. ఇక్కడ కార్డ్ అయితే కొత్తగా తీసుకున్నాము, ఎందుకంటే ఎప్పుడైనా మనము సరదాగా పిల్లలతోనే కాదులేండి, మనం కూడా వెళ్ళి ఎంజాయ్ చేయటానికైతే ఉంటుంది. సో ఎప్పటికైనా యూస్ఫుల్ అని కార్డ్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ లో లోపల అంతా చూపిస్తాను. గేమ్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్దవాళ్ళు ఆడేవి కూడా కొన్ని ఉన్నాయి, చిన్నపిల్లలవి కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ముందు ఈ గేమ్ అయితే ఈ బాల్స్తో అయితే ఆడుకుంటానంటే ఇంకా రిన్వీని దాంట్లోకి పంపించేసాము. కానీ చాలా చూడటానికి పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించింది ఇక్కడ ఈ గేమ్ కలర్స్ కానీ అండ్ బాల్స్ కానీ నాకు బాగా నచ్చినాయి. నాకు అవకాశం ఇస్తే నేను కూడా ఆడుకునేదాన్ని, అంత ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట. కానీ చిన్నపిల్లలకే కదా, ఇంకా నా దృష్టిలో ఏంటంటే పెద్దవాళ్ళకు కూడా ఇట్లాంటి గేమ్స్ ఉంటే బాగుండు అనుకున్నాను.
అండ్ నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా అనమాట. ఇది యాక్చువల్గా అయితే నేను పెద్దవాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంటుంది అనుకున్నా కానీ లేదు. ఇక్కడ ఇంకొకటి ఇది మనం ఆడచ్చు అనమాట, పెద్దవాళ్ళకు కూడా ఆడుకునేవే. కానీ ఎందుకు ఇంపార్టెంట్ అయితేనే my play ప్లేయింగ్కి బాగుంటాయని చెప్పి నేనైతే అటు జోలు వెళ్ళలేదన్నమాట. కానీ ఒక గేమ్ అయితే ట్రై చేశాము, అది నాకు బాగా నచ్చింది. టూ త్రీ ఛాన్సెస్ అయితే ఆడాం కానీ రాలేదు. మీకు చూపిస్తాను అది ఏంటనేది. ఇదిగోండి ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయి చూసారా, చిన్నవి. ఇదనమాట మేము ఆడింది. పింక్ లవ్ అంట దాని పేరు. అక్కడ ఇక్కడ ఏంటంటే టైమర్ ట్వంటీ సెకండ్స్లో మనము ఒక ఒక టెడ్డీ బేర్ని పిక్ చేసుకోవాలి. మనం దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేస్తే ఏంటంటే దానంతట అదే పట్టుకొని దాన్ని మనకి ఇస్తుంది అనమాట. అక్కడ మీకు వైట్గా కనిపిస్తుంది కదా బాస్కెట్ లాగా, దాంట్లో వేసిద్ది, అది మనకి వస్తుంది అనమాట. మా హస్బెండ్ ట్రై చేశాడు, నేను ట్రై చేశాను. అండ్ ఫైనల్గా రిన్వి ట్రై చేసినప్పుడు వచ్చింది. అది వీడియో తీయలేదు, వచ్చింది. కరెక్ట్గా పక్కకి తీసుకెళ్ళి బాస్కెట్లోకి వేసే లోపల పడిపోయిందనమాట. ఫుల్ డిసప్పాయింట్ అయ్యాము. నాకు చాలా బాగా నచ్చింది చిన్న చిన్న teddy bears. And next time మళ్ళీ వచ్చినప్పుడు ట్రై చేద్దాంలే అని ఇంకా వేరే గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకొక గేమ్ చూపిస్తాను. రిన్వి ఆడిందనమాట, అది నాకు బాగా నచ్చింది. పెద్దవాళ్ళకు కూడా ఉంటే బాగుండేది. అది బా అంటే కొంచెం వీడియో గేమ్స్ ఇట్లా ఇదిగోండి ఈ గేమ్ అనమాట. నేను మళ్ళీ రిన్వి ఆడేది చూపిస్తాను. కొంచెం ఆ ప్లే జోన్ వాళ్ళు ఇలాగా చిన్నపిల్లల్నే కాకుండా పెద్దవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని గేమ్స్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇది కూడా ఆడతానంది. హ్యామర్తో పైకి వచ్చే బొమ్మల్ని కొట్టాలన్నమాట. దానికి స్కోర్ ఇస్తున్నాడు, టైం అండ్ స్కోర్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి వస్తుంటే ఇంకా ఆడుతుంది రిన్వి. టైమింగ్ కొంచెం తక్కువగానే ఉంది, మనం స్కోర్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. మన ఏమంటారు మనం ఆడే విధానంలో ఉంటుంది అనమాట టైమింగ్ కానీ స్కోర్ కానీ. ఇక్కడ పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పటి వరకు విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంది. అస్సలు కూడా డిస్టర్బెన్సెస్ అని ఏం లేవు, ప్లెజెంట్గా అండ్ పీస్ఫుల్గా ఉంది అక్కడైతే. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట.
మనకేంటంటే గేమ్స్కి కార్డు ఉంటే సరిపోతుంది, దాంట్లో రీఛార్జ్ ఉంటే సరిపోతుంది, మనం ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేయచ్చు. ఇక్కడ ఈ గేమ్ కూడా ఆడిందనమాట రిన్వి. ఈ గేమ్ చాలా బాగా నచ్చింది. డైరెక్ట్ రియల్ వాటరే వస్తుంది. మేము ఫస్ట్ అది మామూలుగా రేస్ అనుకున్నాను, కానీ రియల్ వాటర్ అనమాట. వాటర్తో ఆ స్క్రీన్ మీద ఆ డాల్స్ని వచ్చే వాటన్నిటినీ కూడా కొట్టాలన్నమాట. వాటిని అదిగోండి చూడండి, అక్కడ వాటర్ దాంతో వాటిని కొడితే మనకి పాయింట్స్ యాడ్ అవుతున్నాయి. అండ్ ఇంకా అయిపోయింది. చూసారు కదా మా ప్లే జోన్ ఎంజాయ్మెంట్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.